క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరి మనందరినీ కూడా 6 నెలలు దేవుడు కాపాడి ఆయన రెక్కల నీడలో మనందరినీ కూడా దాచినాడు. మరి ఈ రోజున ప్రత్యేకంగా మరొక మాసము జూలై నెలలోనికి తోడుకొని వచ్చాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను, సంతోషిస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క జూలై మాసాన్ని బట్టి ఈ దినము దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. దేవుని వాగ్దానాన్ని మీ అందరికీ నేను చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునో రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునో రాడు. ప్రియులారా, ఈ మాట దర్శనములో దేవుడు రాత్రి వేళ పౌలుతో మాట్లాడుతున్నాడు. పౌలు, అపోస్తుడైన పౌలు సువార్త పరిచర్యలో ఎంతో మరి ఆయన అనేకమైన సంఘాలు కట్టుచు మిషనరీ యాత్రలు ఆయన కొనసాగిస్తూ తన యొక్క సేవ పరిచర్యలో అన్ని జనాంగానికి వెలుగుగా ఉన్నాడు. పౌలు యొక్క సీక్రెట్ ఏంటంటే ఎన్కౌంటర్ విత్ జీసస్. దేవునికి తను తాను సరెండర్ అయిపోయాడు. పౌలు గొప్ప వేదాంతి, గొప్ప తాత్వికుడు, చాలా గొప్ప విద్యావంతుడు. అలాంటి పౌలు తన జీవితంలో సమస్తము దేవుని కొరకు త్యాగం చేసుకొని దేవుని పిలుపునకు లోబడి ఆయన దేవుని సేవను కొనసాగించాడు. ఆ క్రమంలో ఆయన కొరింథీ పట్టణానికి వచ్చినప్పుడు కొరింథీ పట్టణంలో అక్కడ ఉన్నటువంటి మనుషులకు భయపడ్డాడు. ఆ పట్టణంలో సువార్త పరిచర్య చేయాలి, ఆ పట్టణంలో దేవుని యొక్క పరిచర్యలో ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో వచ్చినప్పటికీ ఆ రాత్రి భయపడుతున్నటువంటి పౌలుతో దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏమన్నాడు? భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నీ మీదికి ఎవడు రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని చెప్పాడు. ప్రియులారా, దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నా, ఎవడు నీ మీదికి హాని చేయుటకు రాడు.
నీ మీదకి ఎవడు హాని చేయుటకు రాడు. ఏ కీడు, ఏ తెగులు, ఎటువంటి ఆపద నీతిమంతుడికి సంభవింపదు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని పిల్లలుగా దేవుని పరిచర్యలో మనం ఉన్నప్పుడు, దేవుని సాక్షులుగా మనం ఉన్నప్పుడు, లోకములో ఉన్నవారి కంటే మన పక్షాన ఉన్నవారు అధికులై ఉన్నారు. ఈ మాట పౌలుతో స్వయంగా దేవుడే మాట్లాడుతున్నాడు. ఈ పట్టణములో నాకు బహుజనం ఉన్నది అనగా దేవుని యొక్క సైన్యము, దేవుని యొక్క దూతలు వారు పౌలు తోడుగా ఉన్నారని చెప్తుంది బైబిల్. అవును, ఒకనొక సమయంలో గెహాజీ కూడా భయపడ్డాడు. ఎలీషా దగ్గరకు వచ్చి, గురువుగారు గురువుగారు, శత్రువులు దండెత్తొచ్చారు, మన మీదకి వచ్చారు, ఇజ్రాయెల్ దేశం మీదకి వచ్చారని చెప్తుండగా గెహాజీకి మరి అక్కడ ఎలీషా అన్నాడు, భయపడకు, మన పక్షాన ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నాడని ఎలీషా చెప్పాడు. అయినప్పటికీ కూడా గెహాజీ భయపడ్డాడు. ఎలీషా ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రభువా, వీడు చూచినట్లు వీడి కళ్ళు తెరువమని ప్రార్థన చేయగా ఎలీషా చుట్టూ అగ్ని రథాలు గుర్రాలు ఉన్నాయి. అది చూసినటువంటి ఆ గేహజీ భయపడ్డాడు. అమ్మో, ఇంత గొప్ప సైన్యమా అని భయపడ్డాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ చుట్టూ తన యొక్క సైన్యాన్ని ఉంచాడు, అనగా తన దూతలు తోడుగా ఉంచాడు. నీకేమాత్రము భయం లేదు, నీకేమాత్రం దిగులు లేదు. వారు నిన్ను ఎప్పుడూ కాపాడుతుంటారు. నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తుకుంటారు. నీ మార్గములో నిన్ను కాపాడుతుంటారు. ఇది దేవుడిచ్చినటువంటి వాక్యం. అవునండి, నీ మీదకి ఎవడు రాడు, నీ మీదకి ఎవడు రాడు. దేవుడే కాపు చేయవాడు, దేవుడే నిన్ను భద్రపరచువాడు, ఆయన చేతి నీడలో నిన్ను దాచువాడు, నీ కుటుంబాన్ని నీ పిల్లలను ఆయన దాచువాడు. భయపడకు, దేవుడు నిన్ను బలపరచువాడు. ప్రియా సంగమా, ప్రియా దేవుని బిడ్డ, ఈ రోజున దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నేను నీకు తోడై ఉన్నా, భయపడకు, నిబ్బరము కలిగి ఉండుము, ధైర్యము కలిగి ఉండుము, జడియకుము, దిగులు పడకుము, కలవర పడకుము. ఎటువంటి తొందర అనేది నీ జీవితంలో ఉండకూడదు. ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీతో సదాకాలం ఉండేవాడు, యుగ సమాప్తి వరకు ఉండేవాడు. ఈ రోజున నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆయన నీకు తోడై ఉన్నాడు, నీకు ఏ మాత్రం కీడు రాదు. ఇది దేవుడు నీకు ఇస్తున్న మాట. దయచేసి ఆ అభయాన్ని దేవుడు నీకు ఇస్తుండగా ఈ రోజున ప్రభు వైపు చూడు. ఏ విషయంలో నువ్వు భయపడకు. మనుషులు నా మీదకి వస్తున్నారని భయపడకు. శత్రువులు నా చుట్టూ ఉన్నారని భయపడకు. ఒకవేళ నీ మీదకి శత్రువులు కంపలా నిన్ను గుచ్చినా, ఒకవేళ నీ మీదకి వచ్చిన విరోధులు ముళ్ళులా గుచ్చినా, బైబిల్ అంటుంది యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయము 24వ వచనంలో చెప్తున్న బైబిలు, ఆ కంపగా వచ్చిన వారు, ఆ ముళ్ళుగా వచ్చిన వారు ఏ మాత్రము నిన్ను హాని చేయరు. దేవుడిస్తున్న వాగ్దానం. కనుక దేవుని బిడ్డ, దేవుడు నీ తోడుగా ఉన్నాడు. నీ శత్రువులు, నీకున్న విరోధులు, నీకున్నటువంటి ఎవరైనప్పటికీ కూడా వారు నీ మీదికి రారు. ఈట విసిరినప్పుడు ఆ ఈటే సౌలు విసిరిన వెంటనే దావీదు మీదికి రాకుండా దేవుడు తప్పించాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా దేవుడు తప్పించాడు, నిన్ను కాపాడు. భయపడకు, దిగులు పడకు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు, నీ మీదికి హాని చేయుటకు ఎవడు రాడు అని వాగ్దానం చేశావు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితంలో ఎవరైనా శత్రువులు ఉంటే ప్రభు, విరోధులు ఉంటే నాయన, ఎటువంటి పరిస్థితుల్లో నీ బిడ్డలకు నాన్న వారి జీవితంలో వారిని భయపెడుతున్నారు దేవా, నీ వారి తోడుండి వారిని కాపాడమని యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి.